Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటి కథ అంటే అత్తను జయించిన కోడలు. బాగుంది కదా, అత్తను జయించిన కోడలు ఎక్కడన్నా విన్నారా? చూడండి, ఈ కథ ఏంటంటే అత్తగారు కోడలు, అదే కొడుకు కొడుకు కోడలు అత్తగారు ఉంటారు, ముగ్గురు ఉంటారు. అయితే అత్తగారు కోడల్ని సరిగ్గా చూడదు. వాళ్ళ ఇంట్లో కాకరపాదు ఉంటుంది. కాకరపాదు అంటే రోజుకు అత్తగారు కూర వండుకొని కొడుకు పెట్టేసి ఈ అమ్మాయికి తిండి కూడా సరిగ్గా పెట్టేది కాదు. ఆ కాకరకాయలేమో అవి కూర వీళ్ళు తినేది. ఈ అమ్మాయి ఒక రోజు అమ్మవారి గుడిలోకి వెళ్ళింది. అమ్మవారి గుడిలో ఏం చేసింది, అమ్మవారు ఈ అమ్మాయి చేసిన పని ముక్కు మీద వేలేసుకుంది. తర్వాత ఆ గ్రామ పెద్ద అందరి చాటింపేస్తే ముక్కు మీద వేలు కూడా అమ్మాయే తీయించింది. చాలా బాగుంది కథ, అమ్మవారి మహిమ ప్లస్ అత్తాకోళ్ళ కథ. ఇదంతా స్కిప్ చేయకుండా వినండి, వింటే మీకు ఏమిటో మొత్తం అర్థమవుతుంది. పదండి అయితే కథలోకి. హలో, welcome అండి కథకి, అత్తను జయించిన కోడల కథ. అయితే దీని ముందు నేను చిన్నది ఏమిటంటే, నేను ఒక ప్రశ్న అడిగాను, షుగర్ లెవెల్స్ దేంతో తగ్గుతాయని. దానికి జవాబు ఏంటంటే నేరేడు పండు. ఇవాళ కూడా ఒక ప్రశ్న వేస్తున్నాను, దానికి ఇంకోటి ఇంకా ఏదో వేస్తానది ఎక్కడో దగ్గర మధ్యలో వేస్తాను, అది కూడా స్కిప్ చేయకుండా విని ఆన్సర్ రేపు పెట్టండి, ఓకేనా? అయితే కథ ఏంటంటే, అనగా అనగా ఒక ఊర్లోనో ఓ యువకుడు ఉంటాడు, తల్లి కొడుకు ఉంటారు. తల్లి ఆ ఊరి పేరు రామాపురం. అయితే రామాపురంలోనే తల్లి కొడుకు అంటే కొడుకు యుక్త వయసు వచ్చి పెళ్లి వయసు వస్తే పెళ్ళి అవుతుంది. పెళ్ళై కోడలు తీసుకొచ్చిన తర్వాత అత్తగారు ఏం చేస్తుంది, కోడల్ని సరిగ్గా చూడదు, కనీసం తిండి కూడా పెట్టదు, పనంతా చేయిస్తుంటుంది. వాళ్ళ పెరట్లోనేమో కాకరపాదు ఉంటుంది. ఆ కాకరపాదు ఉంటే ఆ కాకరపాదులోని కాకరకాయలు కోసుకోవడం, ఒక తల్లి వండియడం, తండ్రి తల్లి కొడుకు కూర్చొని తినడం, కూర కూర కోడలకు ఒక్క ముక్కే ఉంచడం, ఒక్క కూర ముక్కే ఉంచుతుండేది. ఈ అమ్మాయికేమో కోడలికి చాలా ఇష్టం కాకరకాయ, అందులో పెట్టకపోయేసరికి ఇంకా ఇష్టం కదా, ఇంకా ఇంకా తినాలని ఉంటుంది కదా. పాపం ఈ అమ్మాయి ఇలా ఉంటుంది, ఎప్పటికీ తిండి దొరక కాకరకాయ కూర తినడం అవ్వట్లేదు, ఎలాగెలాగ. ఓ రోజు ఇలా ఉండగా ఉండగాను ఓ రోజు అత్తగారు ఏం చేస్తుంది, ఊర్లో ఉన్న కూతురిని చూడడానికి వెళ్దాము అని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి కూతురు చూడడానికి వెళ్ళేసరికి ఇప్పుడు ఇదే సందు అంటుంది. కోడలు ఏం చేస్తుంది, చక్కగా కాకరకాయ చెట్టు ఉన్న కాకరకాయలు నాలుగైదు కోసుకుంటుంది, కమ్మగా కూర వండుకుంటుంది, ఇంత అన్నం వండుకుంటుంది. ఇలా తిందామని విస్తట్లో పెట్టుకుంటుందో లేదో అత్తగారికేమో అక్కడ వెళ్ళింది కదా వియ్యాల వారేమో కనీసం అన్నం తిని వెళ్ళమని కూడా వాళ్ళు అనలేదు మర్యాదగాను. ఇంకా ఆకలి వేస్తుంది ఇంటికి వచ్చిద్దామని ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసరికల్లా ఈ కోడలేమో ఇలా విస్తట్లో అన్నం పెట్టుకుంటుంటే తలుపు దబా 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 కొడుతూ ఉంటుంది. అమ్మో అత్తగారు వచ్చింది ఎలాగెలాగంటుంది, మళ్ళా మళ్ళా కొడుతూ ఉంటుంది ఈ అత్తగారు. ఇంకా లాభం లేదని చెప్పేసి ఏం చేస్తుంది, గబగబా విస్తరాకు అన్నం పెట్టుకుని విస్తరాకంతా ముడిచేసి ఒక ఖాళీ బిందెలో పెట్టేసుకుని పెరటి తలుపు తీసుకుని బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తేడానికి వెళ్ళినట్టు వెళ్తుంది. ఆ బావి దగ్గరికి వెళ్తే బావి దగ్గర బోల్డంతమంది జనం నీళ్లు తోడుతూనే ఉంటారు. అక్కడ ఎలా అన్నం తింటుంది, తినడం అది. సరే ఆ బిందె పట్టుకుని అలాగ ఒక అమ్మవారి గుడి ఉంటుంది, ఆ గుడికి వెళ్తుంది.
సరే గుడికి వెళ్ళిన తర్వాత గర్భగుడి తలుపు తీసింది. గర్భగుడి తలుపు తీసి గర్భగుడిలోకి వెళ్ళిపోయి తలుపు వేసేసుకొని తన బిందెలో పెట్టుకొని తెచ్చుకున్న అన్నం విస్తరాకు తీసి అక్కడ పెట్టి పెద్ద పెద్ద ముద్దలు ఇలా గబగబా తినేస్తుంది. తినేస్తుంటే అమ్మవారు చూసి అమ్మవారు ముక్కు మీద ఇలా వేలేసుకుంది, ఇదేమిటి ఇలా తింటుందని. అది చూసింది కానీ పెద్దగా గమనించుకోలేదు. కోడలు తినేసింది, అయిపోయింది. విస్తరాకు అక్కడ పక్కన అక్కడ పారేసింది. బిందెతో నీళ్లు తీసుకుని ఇంటికి వచ్చింది. ఆ సాయంత్రం అక్కడ గుళ్ళో పూజారి ఏం చేస్తాడు, తలుపు తీ సాయంత్రం వచ్చి మళ్ళీ గుడి ఓపెన్ చేస్తారు కదా, ఓపెన్ చేసి తలుపు తీసరికల్లాను అమ్మవారు ముక్కు మీద వేలేసుకొని ఉంది. ఈ పూజారి గజ గజ వణికిపోయి నేను ఇలాగ నీరు గారిపోతున్నాడు, భయపడిపోతున్నాడు. గబ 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 రాజుగారి దగ్గరికి వెళ్తాడు. రాజుగారు రాజుగారు మన దేశానికి పెద్ద అరిష్టం వస్తున్నది, చాలా నష్టం జరుగుతుంది అంటే. ఏమైంది, ఎందుకు అలా చెప్తున్నావు అంటే, ఇంకా అమ్మవారు ముక్కు మీద వేలేసుకున్నారు. దాంతో అందరూ వచ్చి చూసి అమ్మో అమ్మగారు అమ్మవారు ముక్కు మీద వేలేసుకున్నారు, అమ్మవారు ముక్కు ఇలా గుండెలు బాదుకుంటూ ఆశ్చర్యంగా చెప్పుకుంటూనే ఉన్నారు. చెప్పుకుంటూ ఉంటేను అయితే రాజుగారు ఒక పని చేస్తాడు, అమ్మవారు ముక్కు మీద వేలు ఎవరు తీపిస్తే వాళ్ళకి వెయ్యి నూట పదహారులో వరహాలు ఇస్తానని చెప్తాడు. అంటే నువ్వు ఎంతమంది వచ్చి ప్రయత్నం చేస్తారు చేస్తారు చేస్తారు, ఎవరి వల్ల అవ్వదు. ఆఖరికి అంటుంది ఓ రోజు కోడలు రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు రాజుగారు అమ్మవారి ముక్కు మీద నేను వేలు తీయిస్తాను, నాకు ఇస్తారా వేలు? ఎవరు తీస్తే వాళ్ళకి ఇస్తానమ్మా, తీయించి చూద్దామంటుంది. సరే కోడలు గుడికి వెళ్ళింది. సరే మళ్ళీ రాజుగారి దగ్గర ఒప్పందం అయింది కదా, గుడికి వెళ్ళింది. గుడికి వెళ్ళి గర్భగుడి తలుపు తీసి తలుపు వేసి అడుగుతుంది, భర్త చాట భార్యలు ఉంటారు, అత్త చాట కోడలు ఉంటారు, నా దాంత మాత్రం నువ్వు ఆడద పుట్టుకు పుట్టలేదా, అంత మాత్రం నువ్వు ముక్కు మీద వేలేసుకోవాలా, ఏంటి నీ ఈ పని, నువ్వు ముక్కు మీద వేలు దించుతావా లేదా నెత్తి మించి బిందెతో నీళ్లు పోసిమంటావా అని అడుగుతుంది. వెంటనే అమ్మవారు ముక్కు మీద వేలు దించిస్తుంది. ఈవిడ బయటకు వచ్చేస్తుంది, చూస్తారు అందరూ. చూసి ఆశ్చర్యపోతారు, ఈవిడేదో పెద్ద మహిమ ఉంది ఈవిడికి ఇదని అది అదని. ఈవిడికి ఇంక ఏంటంటే రాజుగారు వెయ్యి నూట పదహారు వరహాలు ఇచ్చారు, పట్టు చీరలు పెట్టేశారు, నగలు ఇచ్చేశారు, ఊరు ఊరంతా ఎన్ని గిఫ్ట్లు ఇవ్వాలో అన్ని గిఫ్ట్లు ఇచ్చారు. ఇన్ని గిఫ్ట్లు ఇచ్చారు అందరు అమ్మాయి దేశానికి అరిష్టం తగ్గిపోయింది, పర్వాలేదు ఈవిడ ఎంతో మహిమ మహిమ ఉంది ఆవిడ అని అందరూ ఆవిడకి దండాలు పూజలు అవి చేస్తుంటారు. ఈవిడ ఇలాగే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళేసరికి అత్తగారికి ఇవన్నీ చూసారా గొప్ప కుళ్ళు వస్తుంది అనమాట. కోడలికి ఇంత పేరు, ఇంత డబ్బు చదువు, ఇన్ని చీరలు ఇన్ని వస్తున్నాయని చాలాగా కోపం వస్తుంది, కుళ్ళు వస్తుంది. ఇంటికి వచ్చే కూడాను ఊర్లో ఉన్న వాళ్ళందరూ అమ్మవారికి జ బలిలు అవి ఇవ్వకుండా అన్నీ తెచ్చి కోడలికే ఇచ్చేస్తున్నారు. ఈవిడిగే మహిమగల రావడా, ఈవిడే మహిమగల ఆవిడ, ఇంత పుణ్యాత్మురాలు అంత పుణ్యం అన్నీ పుచ్చేసుకుంటుంది. పుచ్చేసుకుంటే అత్తగారికి చాలా భయం వేస్తుంది. అయ్యి బాబాయ్ దీని దగ్గర ఎన్ని మహిమలున్నాయో ఏమిటో అని భయము కుళ్ళు రెండు వచ్చేస్తాయి దీనికి ఇంత మంచి పేరు. సరే ఏం చేస్తాడు, ఓ రోజు కోడల్ని కొడుకుని పిలిచి, ఒరే ఇది ఏదో పెద్ద శక్తి ఉందిరా, దీని దగ్గర మహిమలున్నాయిరా, దీంతో నువ్వేం కాపురం చేస్తావురా, ఎలా చేస్తావురా, ఇది మంచిది కాదురా, ఇది మహాశక్తివంతురాలు అని చెప్పి పాపం కొడుక్కి చెప్తుంది. దానికి కొడుకు అంటాడు, అమ్మ నేనేం చేసేది, ఇదివరకు దానికి నువ్వంటే భయం ఉండేది, నాకు భయం ఉండేది, ఇప్పుడు కానీ దానికి దాని అదంటేనే భయం పట్టుకుంది మన ఇద్దరికీను, నేనేం చేసేదమ్మా, నువ్వేం చెప్తే అది చేస్తానని. అంటే దానికి ఇంకేం లేదురా, దాన్ని చంపేసి మళ్ళీ నీకు మరో పెళ్లి చేద్దాం, మారణ హోమం చేసిద్దాము, చేసి నీకు మళ్ళీ ఇంకో పెళ్లి చేస్తానంటే, అమ్మ నీ ఇష్టం ఎలా కావాలంటే అలా చెయ్యి అంటాడు. సరే అయితే ఓ పని చేద్దామని చెప్పి ఓ రోజు రాత్రి వీళ్ళిద్దరూ ఏం చేస్తారంటే, పడుకుంటే రాత్రి పడుకుంటే కోడలు కాళ్ళు చేతులు తాళ్ళు తాళ్ళు వేసి కట్టేశారు, అరవకుండా నోట్లో గుడ్డలు కూరేశారు, మొత్తం పాత చేపలో చుట్టేశారు. చుట్టేసి శ్మశానానికి తీసుకెళ్ళిపోయారు. శ్మశానానికి తీసుకెళ్ళిపోయిన తర్వాత కొడుకు ఏం చేశాడు, చుట్టుపక్కల ఉన్న పుల్లలు ఇవి అవి అన్నీ ఏరుకొచ్చాడు. ఏరుకొచ్చేసి అన్నీగా శ్మశానానికి ఈ అమ్మాయిని కాల్చేయడానికి అన్నీ అరేంజ్ చేశాడు. చేసేసరికల్లా వీళ్ళ దగ్గర అగ్గిపెట్టి లేదు, నిప్పు లేదు, అక్కడ వేరే శవం ఏమీ కాలుతున్నది లేదు. ఎలాగా అని చెప్పి కొడుకు ఏం చెప్తుందంటే, తల్లి ఒరే నువ్వు వెళ్ళు, నేను ఇక్కడ ఉంటాను, నువ్వు ఇంటికి వెళ్ళి అగ్గిపెట్టి పట్టుకురారా అంటాడు. అమ్మో నాకు భయం, నేను వెళ్ళను, ఒక్కడిని నేను వెళ్ళను అంటాడు. అయితే నువ్వు ఇక్కడ ఉండరా, నేను వెళతాను అంటాడు. అంటేను అమ్మో నేను ఒక్కడిని ఉండలేను అంటాడు. సరే ఇద్దరు కలిసి వెళ్దాం పద, మరి వెళ్ళి ఏదో ఒకటి తెచ్చి కాల్చాలి కదా అని చెప్పి ఇద్దరు కలిసి వెళ్తారండి. సరే వీళ్ళిద్దరు వెళ్ళారు కదా, వీళ్ళిద్దరు వెళ్ళగానే కోడలు ఏం చేసింది, మెల్లిగా కట్లు ఇప్పేసుకుంది, చేతి కట్లు ఇప్పుకుంది. ఇప్పుకొని మెల్లిగా లేచింది, నోట్లో గుడ్డలు తీసింది, కాళ్ళ కట్లు ఇప్పేసుకుంది. మెల్లిగా లేచి పెద్ద ఈత చెట్టు, ఎండిపోయిన ఈత బొండలు ఉంటాం కదా, అది తెచ్చి ఆ చేపలు వేసి చుట్టేసి పెట్టేసి అన్నీ యథాప్రకారంగా పెట్టేసి తను చెట్టు ఎక్కి కూర్చుంది. చెట్టు ఎక్కి కూర్చుంటే వీళ్ళు వచ్చారు, అగ్గి నిప్పు తీసుకొచ్చారు, వెలిగించేశారు, దీన్ని కాల్చేసాం, దరిద్రం వదిలిపోయింది అనుకుంటారు, ఇంటికి వెళ్ళిపోతారు తల్లి తల్లి కొడుకును. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెట్టు మీద కోడలు ఉంది కదా, ఆ చెట్టు కిందకేమో ఇద్దరు దొంగలు వస్తారు. బోల్డంత దోచుకుని బట్టలు నగలు సొమ్ములు అన్నీ దోచుకొని వచ్చేస్తారు. ఆ చెట్టు కింద కూర్చొని వాళ్ళిద్దరు ఇద్దరు కాబట్టి ఇద్దరు వాటా వేసుకుంటూ ఉంటారు, నీకు ఇది నీకు ఇది అని వేసుకుంటుంటే చెట్టు మీద కొమ్మ మీద ఎంతసేపు కూర్చుంటుంది పాపం, కూర్చొని కూర్చొని తూలి ధాబని ఓ దొంగ మీద పడిపోయింది. దెబ్బగా ఆ దొంగలు ఏమనుకుని శ్మశానంలో దెయ్యాలు బ్రహ్మరాక్షసులు ఉంటాయి కదా, అమ్మో బ్రహ్మరాక్షసి బ్రహ్మరాక్షసి అని ఎక్కడ సామాను అక్కడ వదిలేసి పరిగెట్టి పారిపోతారు వాళ్ళు. వాడు పారిపోయేసరిలో ఈవిడేం చేస్తుంది, ఆ నగలన్నీ తీస్తుంది, శుభ్రంగా ఒంటి నిండా అన్నీ పెట్టేసుకుంటుంది. పెట్టేసుకుని ఉన్న చీరల్లో మంచి చీర కట్టుకొని మిగిలిన చీరలు పట్టుకొని చక్కగా రాత్రి తెల్లారే లోపల ఇంటికి వెళ్ళిపోవాలని గాబా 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 ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి తలుపు కొడుతుంది. తెల్లారే తెల్లారగట్ట వెళ్ళి తలుపు కొడుతుంది. ఈవిడ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టేసరి అత్తగారు తలుపు తీసి కేవ్వర కేకబెట్టి పడిపోయి పడిపోతుంది మొహం తిరిగి. అమ్మో కోడలు అనుకోలేదు, దెయ్యం వచ్చేసింది, కాల్చేసాం కదా దెయ్యంగా వచ్చింది, దెయ్యం వచ్చిందని. అప్పుడు ఈవిడ అన్ని ఉపచారాలు అన్నీ చేసి అత్తగారు మొహం మీద నీళ్ళు జల్లి అన్నీ తీసి, అత్తయ్య భయపడకండి, నేను దెయ్యాన్ని కదా, నేను మనిషి, నేను యమదూతలు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత యముడు యముడు అరిచాడు, అత్తని తెమ్మంటే కోడలు తెచ్చారేమిట్రా మీరు అని గట్టిగా అరిచాడు. అప్పుడు నేను బతిమాలేను, మా అత్త మారుతుంది, మా అత్త మంచిది అవుతుంది, మా అత్తని తీసుకెళ్ళకండి, నా అత్త మంచిదేను అని, మా అత్త ఇంకెప్పుడు తప్పులు చేయకుండా నేను చూసుకుంటానని చెప్పాను.
చెప్పిన తర్వాత వాళ్ళేమో ఎంతో బతిమాలిన తర్వాత వాళ్ళు వదిలేరు. అందుకు నేను నీ దగ్గరకు వచ్చాను అత్త, యమదూతలు నీకోసం చూస్తున్నారని చెప్తుంది. అంతేకాదత్త, ఈ నగలు చీరలు ఇవన్నీ ఇచ్చి నాకు యమదూతలు ఇంటికి పంపించారు, నేను వచ్చాను అని చెప్పాను. దాంతో అత్తకి భయం వేసింది. అమ్మో అత్తని కోడలు భయపడితే యమదూతలు వచ్చి నన్ను పట్టుకెళ్ళిపోతారు, ఇంక నేను ఎప్పుడు నా కోడలు భయపెట్టను అని చెప్పేసి కోడల్ని చక్కగా ప్రేమగా ఎంతో చక్కగా చూస్తూ అత్త కోడలు కొడుకు కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఇదండి కథ. ఈ కథ ఎలా ఉంది కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథ రేపు కలుద్దాం. Thank you. Hello friends, ఎలా ఉందండి కథ? వింటున్నారు కదా, కథ మధ్యలో వచ్చాను కదా, చిలిపి ప్రశ్న వేస్తున్నాను. ఏం చిలిపి ప్రశ్న అంటే, తొమ్మిదిలో నుంచి నాలుగు తీసివేస్తే ఎంత వస్తుంది? జవాబు రేపు మీరు చెప్పండి, మీరు పెట్టండి, నేను రేపు జవాబు చెప్తాను. నిన్నటి జవాబు షుగర్ పేషెంట్లకు అడిగాను కదా, నేరేడు పండు కరెక్ట్ ఆన్సరు. ఈ జవాబు రేపు పెడతాను. దీంతోపాటు మొత్తం కథ అంతా స్కిప్ చేయకుండా విని కథ ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టండి. దీని జవాబు పెట్టడం మర్చిపోకండి. Thank you. పదండి కథలోకి.